అబ్బబ్బబ్బబ్బబ్బ, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, తినడానికి నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి అంటే నమ్మండి. ఇప్పటికైనా గుర్తుపట్టారా అదేంటో? హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Anjali palleturu vlogs, మీ రైతు బిడ్డ అంజలిని. మీకోసం, నా కోసం, మన హెల్త్ కోసం నేనైతే ఒక మంచి రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చా. గుర్తుపట్టారా? వెలగపళ్ళు. చిన్నప్పుడు అందరం తినే ఉంటాం వెలగపండు, బెల్లం, కారం, ఉప్పు కలుపుకొని దంచుకొని. ఎంతమంది తిన్నారు మీలో? తినుంటే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడైతే నా స్టైల్లో వెలక్కాయలను అయితే పగలగొట్టేసి మీకైతే చూపిస్తా చూడండి. దోరది ఒక్కటే అనమాట, కానీ పండిపోయింది. మిగిలిన రెండు కాయలు కూడా ఫుల్గా పండినాయి. బాగా కొంచెం పచ్చిగా ఉన్నాయి అయితే నోరు పట్టేసి వగరు వగరుగా ఉంటుంది. పండు అయితే సూపర్ ఎమ్మీ టేస్ట్గా ఉంటాయి. ఈ వెలగపండు మన ఆరోగ్యానికి ఎంత మంచిదో మీకు కూడా చెప్పనవసరం లేదనుకుంటున్నా. మన జీర్ణ వ్యవస్థని చాలా మెరుగుపరుస్తుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఇది నైట్ పచ్చడిలాగా చేసుకొని మార్నింగ్ పరిగడుపుని తింటే హెల్త్కి చాలా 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 మంచిదన్నమాట. ఇంక ఈ వెలగపండుని మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అన్ని సమస్యలను కూడా చెక్ పెట్టేసిద్ది. మన ఆరోగ్యానికి చాలా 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 మంచిది. ఫస్ట్ అయితే వెలగపండు గుజ్జుని తీసేసుకొని దానిలో కొంచెం బెల్లం సరిపడా, ఉప్పు, కారం మొత్తం వేసి దంచుతుంటే నిజంగా స్మెల్లే కానీ అది కరిగేటప్పుడు జ్యూసీ జ్యూసీగా మంచిగా పచ్చడిలాగా వస్తుంది. వెలగపండు తీపి రోటి పచ్చడి. వెలగపళ్ళు వినాయక చవితి అప్పుడు మనం బాగా పెడతాం కదా మన గణేష్కి. ఇప్పుడైతే వెలగపళ్ళు వచ్చేసాయి. మా నాన్న అయితే తోట, మామిడి తోట కాస్తాడు కాబట్టి అక్కడ ఉన్నాయి అనమాట. నాన్న వెలక్కాయలు తీసుకురావంటే ఈరోజు నాకు మూడు కాయలు తెచ్చిచ్చాడనమాట. ఇంకా ఇంకేముంది, అసలు ప్రాణం లెగిసి వచ్చినట్టు అయింది. ఎందుకంటే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి. ఎట్లాగైనా సరే ఈ పచ్చడి తొక్కుని రోట్లో తినాలని అసలు తీసుకొచ్చిన వెంటనే ఇందాకనే తెచ్చారు. తీసుకురాగానే అసలు పచ్చడి అయితే చేసేసా. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తారని మీ వరకు చూపిస్తున్నాను అనమాట. ఇదైతే పచ్చడి చేసి చూసారా ఎంత టేస్ట్ ఉందో, కొంచెం తినండి ఫ్రెండ్స్. తింటుంటే ఉంది, ఉప్పు కారం తీపి అన్ని టేస్ట్లు కనిపిస్తున్నాయి అనమాట. సూపర్ టేస్ట్ ఉంది. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీరు తినుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.